Apple వెనిగర్ను apple cider vinegar అని అంటారు. యాపిళ్లను పులియబెట్టిన తర్వాత ఈస్ట్, చక్కెర కలపడం ద్వారా తయారు చేస్తారు. పాశ్చాత్య దేశాల్లో ఇది సలాడ్ డ్రెస్సింగ్, ఊరగాయలు, మ్యారినేడ్ల కోసం వంటల్లో విస్తృతంగా వాడతారు. ఇప్పుడు మన దేశంలో కూడా ఫేమస్ అయింది. అనేక అధ్యయనాల్లో ఇది ఆరోగ్య కోణం నుంచి చాలా ఆరోగ్యకరమైనదిగా చెప్తారు, వినియోగిస్తారు. కానీ apple cider vinegar తాగడం ఆరోగ్యానికి ప్రమాదమని నిపుణులు అంటున్నారు. ఆయుర్వేదంపై చరక సంహితలో దాని నష్టాలను వివరించారు. అటువంటి పరిస్థితిలో మీరు యాపిల్ వెనిగర్ తీసుకుంటే శరీరానికి ఏ మేరకు హాని కలుగుతుంది, ఎలాంటి ప్రభావం ఉంటుంది అనే విషయాన్ని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. యాపిల్ వెనిగర్ రక్తంలో చక్కెర నియంత్రించడంలో, కొలెస్ట్రాల్ను తగ్గించడంలో, జీర్ణక్రియను మెరుగుపరచడంలో, రోగ నిరోధక శక్తిని పెంచడంలో సహాయపడుతుంది. ఫ్రీ రాడికల్స్కు వ్యతిరేకంగా రక్షించడంలో, ఊబకాయాన్ని తగ్గించడంలో ప్రభావవంతంగా పరిగణిస్తారు. యాపిల్ సైడర్ వెనిగర్ను ఆహారంలో చేర్చుకోవడం వల్ల కలిగే అనేక ప్రయోజనాల గురించి విన్నా దీని వినియోగం ప్రమాదకరమే అంటున్నారు. యాపిల్ వెనిగర్ గుండె, కాలేయం, పేగులను దెబ్బతీస్తుంది. జీర్ణక్రియ దుష్ప్రభావాలు, ఎముకలకు హాని, గొంతు మండటం, చర్మ సమస్యలు, ఔషధ పరస్పర చర్యలు ఉంటాయి. apple cider vinegar ఆల్కలీన్ విషయాల విభాగంలో వస్తుంది. ఇది చాలా వేడిగా, పొడిగా, పదునైనదిగా ఉంటుంది. ఇది శరీరంలో బర్నింగ్ సెన్సేషన్తో పాటు టాక్సిన్స్ పేరుకుపోవడానికి కారణమవుతుంది. దీనివల్ల దీర్ఘకాలిక వ్యాధులొచ్చే ప్రమాదం కూడా ఉంది.